పునరూర్జ నివర్తస్వ పునరగ్న ఇషాయుష పునర్నః పాప్య హాసః. యజుర్వేద మంత్రం భావార్థం చూడండి. విద్వాంసులగువారు అంటే ఇక్కడ విద్వాంసులు అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు, అంటే విద్వాంసులు అంటే వేదమును బాగా చదువుకొని వేదమును అర్థం చేసుకొని వేద ధర్మాలను ఆచరిస్తూ వేదమును ప్రచారము చేసేటటువంటి వారిని విద్వాంసులు అంటారు. అటువంటి వారు ఉపదేశ అర్హులగు మనుష్యులను నిరంతరము పాపముల నుండి తొలగజేసి శారీరక ఆత్మిక బలయుక్తులుగా ఉనర్చవలెను. విద్వాంసులైనటువంటి వారి మీద చాలా బాధ్యత ఉంది. చూడండి, ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? ఉపదేశ అర్హులగు మనుష్యులను అంటే మనం ఉపదేశం చేస్తే ఎవరైతే వినదగి దాన్ని అర్హత సంపాదించినటువంటి వారిని, అంటే ఇక్కడ ఉపదేశాలు కూడా ఎవరికి చేయాలి? ఎవరైతే ఆ యొక్క మన ఉపదేశాలను అర్థం చేసుకుంటారో అటువంటి అర్హత కలిగినటువంటి మనుష్యులను, అంటే ఎవరికి పడితే వాళ్ళకు ఉపదేశాలు చేసినారంటే వాళ్ళకు అర్థం కాదు, వాళ్ళు అసలు ముందు ఎలిజిబిలిటీ కావాలి ఇక్కడ. అటువంటి అర్హత కలిగినటువంటి మనుష్యులను నిరంతరము వారిని పాపముల నుండి తొలగజేసి, అంటే వాళ్ళు ఏవైనా అటువంటి అర్హత సంపాదించినటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఏవైనా పాప భావాలు ఉంటే ఆ పాప భావముల నుండి వారిని తొలగజేసి, అంటే పాపకర్మలు చేయకుండా వాళ్ళలో ఆ పాప భావాలను తీసివేసి శారీరక ఆత్మిక బలయుక్తులుగా ఉనర్చవలెను. వాళ్ళను శరీరము అలాగే ఆత్మబలమును వాళ్ళల్లో పెంచాలి, వాళ్ళను ఆ విధంగా బలవంతులుగా చేయాలి. మరియు తామును పాపముల నుండి తొలగి పరమపురుషార్థపరులై ఉండవలెను. అలాగే ఆ విద్వాంసులు కూడా, ఇక్కడ పరమాత్ముడు చాలా అద్భుతమండి, ఏం చెప్తున్నాడు? వాళ్ళను బాగు చేయడం సరే, తర్వాత ఈ విద్వాంసులు కూడా కొంతమంది పాపాలు చేస్తున్నారు. మనం లోకంలో చూస్తే గురువులుగా చలామణైతూ వాళ్ళు కూడా మనుషులే కదా, మనుషులే కాబట్టి వాళ్ళలో కూడా ఇంకా ఏదైనా పాప భావనలు ఉంటే వాటిని తొలగించుకోవాలి విద్వాంసులు కూడా. ఆ విధంగా తాము కూడా విద్వాంసులు కూడా ఈ యొక్క పాపముల నుండి తొలగి తర్వాత పరమ పురుషార్థపరులై, పరమ పురుషార్థం అంటే మోక్షం కొరకు ఇద్దరు కూడా పురుషార్థపరులై ఉండవలెను. అంటే పరమ పురుషార్థమైనటువంటి మోక్ష సాధన కొరకు ప్రయత్నము చేస్తూ ఉండాలి. ఎవరు? ఈ యొక్క ఉపదేశ ఉపదేశము స్వీకరించేవారు అలాగే విద్వాంసులు ఇద్దరు కూడా ఇద్దరు కూడా పరమ పురుషార్థాన్ని సాధించడానికి ఈ పాపముల నుండి దూరమై ఇద్దరు కూడా ప్రయత్నపరులై ఉండవలెను అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. ఓం.